Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది కరివేపాకు మొక్క అండి మాది. ఇదివరకు వీడియోలో కూడా చూపించాను, పాత వీడియోల్లో. అయితే కొందరు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, మాకు కరివేపాకు మొక్క బతకటం లేదు, ఎలా నాటుకోవాలి, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, ఏం చేయాలి అని అడుగుతున్నారు. దానికి ఇప్పుడు చెప్తున్నానండి. ఏం లేదండి, చాలా సులభం అండి. కరివేపాకు మొక్క మీరు ఎవరైనా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో తెచ్చుకున్నా లేదా నర్సరీల్లో తెచ్చుకున్నా సరే ఒక 2 రోజులు అలా ఉంచేసేయాలండి. అదే చిన్న మొక్క ఎవరి దగ్గరన్నా తీసుకొస్తే నీళ్ళల్లో పెట్టి, వేళ్ళు నీళ్ళల్లో మునిగేంత వరకు పెట్టి ఉంచి మర్నాడు ఒక 2 రోజుల తర్వాత పాతుకోవాలన్నమాట. ఇక్కడ వాతావరణానికి అనుకూలంగా ఉంటుందన్నమాట అప్పుడు మొక్క నాటుకోవటానికి. ఇక నాటుకునేటప్పుడు నేల మీద కానీ కుండీలో కానీ ఒక 2 గుప్పెళ్ళు వేపపిండి వేయాలండి. వేపపిండి వేసి నాటుకోవాలి. లేదా వేపపిండి లేకపోతే ఫంగిసైడ్ పౌడర్ అయినా సరే వేసి నాటుకోవాలి. అప్పుడు మీకు బాగా మొక్క బతుకుతుంది. అయితే ఒక వారం రోజులు అయిన తర్వాత, నాటిన వారం రోజులకి బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తూ ఉండండి మొక్కలకి. అప్పుడు ఖచ్చితంగా బతుకుతుంది. వారానికి ఒకసారి ఇస్తూ ఉండాలి బియ్యం కడిగిన నీళ్ళు, తప్పకుండా బతుకుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.